Hi everyone, welcome to R K Properties. Suraramlo మంచి రెసిడెన్షియల్ ఏరియాలో Brand New independent house కొనాలని చూస్తున్నారా? అయితే ఈ ప్రాపర్టీని, ఈ వీడియోని తప్పక చూడండి. ఇప్పుడు మీ ముందుకి టూ హౌసెస్ సేల్కి తీసుకురావడం జరిగింది. ఒక మోడల్ హౌస్ మనకు వీడియోలో చూపించడం జరుగుతుందండి. ఇప్పుడు మీ ముందుకు జిహెచ్ఎంసీ అప్రూవ్తో ఉన్న ప్రాపర్టీని సేల్కి తీసుకురావడం జరిగింది. ఈ టూ హౌసెస్ మనకు సేల్కి తీసుకురావడం జరిగిందండి. సేల్కి ఉన్నాయండి. మనకు మంచి రెసిడెన్షియల్ ఏరియాలో, ప్రైమ్ లొకేషన్లో మనకు ఈ హౌసెస్ అనేది సేల్కి రావడం జరిగిందండి. మన యూట్యూబ్ ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో brand new independent houses, open lands, rental income properties, villas, new flats వస్తూ ఉంటాయండి. మీకు మీకు చాలా వరకు యూస్ఫుల్ ఉంటుందండి. త్రిబుల్ వన్ స్క్వేర్ యార్డ్స్లో Brand New independent house సేల్కి ఉందండి. నూట పదకొండు గజాల్లో కొత్త అందమైన ఇల్లు అమ్మకానికి ఉందండి. G plus one new construction అండి. మనకు West Facing Property. ఈ West Facing Property మనకు సేల్ తీసుకు సేల్కి ఉందండి. ఇప్పుడు మనం గ్రౌండ్ ఫ్లోర్లో మనకు వన్ బిహెచ్కే పోర్షన్ చూస్తున్నామండి. ఇది వచ్చేసి మనకు కిచెన్ ఏరియా అండి. ఇది వచ్చేసి హాల్ అండి. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్, అటాచ్డ్ వాష్రూమ్ ఇవ్వడం జరిగిందండి గ్రౌండ్ ఫ్లోర్లో. మనకు Front Road వచ్చేసి మనకు ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఇవ్వడం జరిగిందండి. plot size వచ్చేసి మనకు ట్వంటీ ఇంటూ ఫిఫ్టీ సైజ్ అండి. జిహెచ్ఎంసీ అప్రూవ్డ్ లేఅవుట్ అండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు జిహెచ్ఎంసీ పర్మిషన్తో ఈ ప్రాపర్టీని మనకు కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. ఫోర్ బిహెచ్కే హౌస్ అండి. ఈ హౌస్ వచ్చేసి మనకు Quality కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. Car parking and Manjeera water, bore and Manjeera water available ఉందండి. ఇండివిజువల్ బోర్ కూడా ఉందండి. ఫోర్ బిహెచ్కే హౌస్ అండి. ఈ హౌస్ వచ్చేసి మనకు మనకు బిల్డింగ్ బిల్టప్ ఏరియా వచ్చేసి మనకు టూ థౌజండ్ ఎస్ఎఫ్టీ వరకు వస్తుందండి. Hundred percent Vastu construction మనకు క్లియర్ టైటిల్. ఆల్ మేజర్ బ్యాంక్స్లో మనకు బ్యాంక్ లోన్ వస్తుందండి. Ready to move. ఇది వచ్చేసి మనం మరొక Single Room చూస్తున్నామండి. గ్రౌండ్ ఫ్లోర్లో one B H K portion, one single room అండి. ఇది వచ్చేసి మనకు Car Parking ఏరియా అండి. రెండు కార్లు పెద్ద పెట్టుకునేంత Car Parking ఉందండి. ఈ Single రూమ్కి వచ్చేసి మనకు వాష్ ఏరియా ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. వాష్రూమ్ మనకు ఈ ప్రాపర్టీకి హైడ్రా నుండి ఎటువంటి ఇష్యూస్ లేవండి. ఎఫ్టీలో కానీ బఫర్ జోన్లో కానీ లేవండి. Clear title. దగ్గరలో చెరువులు కానీ కుంటలు కానీ నాళలు కానీ లేవండి. Clear title. GHMC అప్రూవ్డ్తో లేఅవుట్లో మనకి ప్రాపర్టీ ఉండడం జరిగిందండి. మనకు గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి మనకు one B H K one single room ఇవ్వడం జరిగిందండి. ప్రొవైడ్ చేయడం జరిగింది. Car Parking ఉండడం జరిగిందండి. ఫస్ట్ ఫ్లోర్లో మనకు టూ బిహెచ్కే ఈస్ట్ ఫేసింగ్లో మనకు ఇవ్వడం జరిగిందండి. డోర్ అండి. మనకు two B H K full Fallceling provide చేయడం జరిగిందండి.
మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకు పెద్ద హాల్ అండి. మనకు ఫస్ట్ ఫ్లోర్ మొత్తం ఫుల్ ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేయడం జరిగిందండి. మనకు ఫుల్ వెంటిలేషన్ అండి. చూస్తున్నారు కదా వీడియోలో, ఎలాంటి లైటింగ్ లేదండి, లైట్ లేదండి, అయినా కానీ మనకు ఫుల్ వెంటిలేషన్ ఉంటుంది. చూస్తున్న గాలి వెలుతురు చాలా బాగుంది. ఎవరైనా ప్రాపర్టీ తీసుకోవాలనుకుంటే గాలి వెలుతురు చూస్తారండి, మంచి గాలి వెంటిలేషన్ బాగుంటే తీసుకుంటారండి. ఈ హౌస్కు మనకు ఫుల్ వెంటిలేషన్ అండి, గాలి వెలుతురు చాలా బాగుందండి. మనకు price వచ్చేసి మనకు ఒక కోటి తొమ్మిది లక్షలండి, ఒక కోటి తొమ్మిది లక్షలండి. price negotiable ఉంటుందండి. ఇది వచ్చేసి మనకు డైనింగ్ ఏరియా అండి. ఇది వచ్చేసి హాల్ అండి. మనకు quality కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. మనకు మొత్తం హౌస్ మొత్తం మనకు ఈ ప్రాపర్టీకి క్వాలిటీతో మనకు కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. ఈ హౌస్కి ఫుల్ వెంటిలేషన్ ఉంటుందండి, గాలి వెలుతురు చాలా బాగుంటుంది. ఈ హౌస్ వచ్చేసి మనకు సూరారంలో ఉందండి. Suraram మెయిన్ రోడ్కి జస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. మంచి రెసిడెన్షియల్ ఏరియాలో ఉంటుందండి. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ అటాచ్డ్ వాష్రూమ్ చూస్తున్నామండి. ఇది వచ్చేసి మనకు బాల్కనీ అండి. ఇది వచ్చేసి మనకు చూస్తున్నారుగా రెసిడెన్షియల్ ఏరియా అండి. మొత్తం మంచి మంచి రెసిడెన్షియల్ ఏరియాలో మనకు ఈ ప్రాపర్టీ అనేది సేల్కి తీసుకురావడం జరిగిందండి. ఇది వచ్చేసి మనకు బాల్కనీ అండ్ వాష్ ఏరియా అండి. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ చాలా విశాలంగా ఉందండి, చాలా పెద్దగా ఉంటుంది. ఇందులో కూడా మనకు ఫుల్ ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేయడం జరిగింది, అటాచ్డ్ వాష్రూమ్. మరొకటి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఇవ్వడానికి ఫుల్ ఫాల్ సీలింగ్ ఇవ్వడం జరిగిందండి. మనకు near by international schools, Mallareddy hospitals, vegetable market, super market, A T Ms, hotels అన్ని వాకబుల్ డిస్టెన్స్లో ఉన్నాయండి. Suraram సరౌండింగ్లో Brand New independent houses గురించి చూస్తున్నట్లయితే రెస్పాండ్ అవ్వండి. మీకు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేషన్స్ కానీ ఈ ప్రాపర్టీని షేర్ చేయండి, వాళ్ళకు చాలా వరకు ఉపయోగపడుతుందండి. ఈ ప్రాపర్టీ నుండి కూకట్పల్లికి ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. ఈ ప్రాపర్టీకి ఐదు కిలోమీటర్ దూరంలో కూకట్పల్లి ఉంటుందండి. Hi-Tech.